Hi founders, great morning to all of you. అందరికీ కూడా February 3rd, 2025 Monday శుభాకాంక్షలు. ఎప్పట్లాగే మనం సోమవారం శుభాకాంక్షలతో ఈరోజు టాపిక్ని మొదలు పెడుతున్నాం. ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది జస్ట్ ఆడియో చేయడం ఏంటంటే, ఇది జస్ట్ ఫర్ ఓ ఫౌండర్స్కి, మన ఆన్ ప్యాసివెన్స్కి అందరికీ కూడా ఒక మంచి మెసేజ్ అవుతుందని ఆశిస్తున్నాను. ఎందుకంటే అందరూ కూడా ఏదో ఇంత సైలెంట్ అయిపోయింది, ఎవరి దగ్గర కూడా ఏది సమాచారం లేదు, ఎక్కడ కూడా ఏది న్యూస్ తెలియట్లేదని చెప్పేసి అందరూ ఎవరికెవరు ఎవరికి అందుబాటులో ఉన్నటువంటి ఫోన్ నంబర్స్ ఉంటాయో వాళ్ళందరికీ ఫోన్లు చేసుకుని వాళ్ళ వాళ్ళతో <clears throat> sir ఏం సార్, ఏమైంది సార్, అప్డేట్స్ ఏమో ఎలా ఉన్నాయి సార్, ఇప్పుడు ప్రస్తుతానికి ఎట్లా జరుగుతుంది సార్, మన ఆన్ ప్యాసివ్ కంపెనీ ఎప్పట్లోకి రావచ్చు, ఏం కథ, ప్లస్ మనకి ఎంతటి ఇన్కమ్ రాగలుగుతుంది, ఏం కథ, ఇవన్నీ కూడా చాలా మంది లీడర్స్కి ఫోన్లు చేసి, సీనియర్స్కి అందుబాటులో ఉన్నటువంటి ఫౌండర్లకు ఫోన్లు చేసి కనుక్కుంటూ ఉండడం మొదలు పెట్టారనమాట. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఫౌండర్స్ దయచేసి please be patience, be happy. మీరు సంతోషంగా ఉండాలి, ఎవరు కూడా బాధపడే అవసరం లేదు, కోపం తెచ్చుకునే అవసరం అంతకన్నా లేదు. ఎందుకంటే మనందరికీ కూడా ఫౌండర్ అనే ఒక ప్లాట్ఫామ్ అయితే దక్కింది, అక్కడే మనం అదృష్టవంతులం. మెంటలీ we are క్రోర్పతీస్, physically మనం లిక్విడ్ని టచ్ చేసేదే కొద్దిగా టైం తీసుకుంటుంది. బట్ ఇప్పుడు దాకా 6 years 8 months 9 months అవుతుంది మన కంపెనీ స్టార్ట్ అయ్యి, నో ప్రాబ్లం. ఇప్పటిదాకా మన కంపెనీ వాళ్ళు ఎంతో శ్రమించి యాష్ గారు, టెక్ బృందం, అడ్మినిస్ట్రేషన్, ఎల్సీ మెంబర్స్ వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి, ఆహర్నిశలు కష్టపడి ఈ రోజు వరకు ఎన్నో తప్పప్పులు జరిగినా కూడా అన్నింటినీ కూడా ఎదుర్కొని, ఆ కష్టాలన్నింటినీ ఎదుర్కొని డబ్బు పరంగా కావచ్చు, గుడ్ will పరంగా కావచ్చు, తర్వాత సాఫ్ట్వేర్ పరంగా కావచ్చు, అన్ని రకాలుగా కూడా వీళ్ళు ఎదుర్కొని ఈరోజు మన ముందుకు యాష్ గారు సంపూర్ణంగా ఏది కూడా పెండింగ్ ఉండుకోకుండా ప్రతి ఒక్క విషయం కూడా విత్ వన్ క్లిక్, ఒకే క్లిక్ తోటి ప్రపంచం మొత్తం మీదుగా మనం స్టార్ట్ అవ్వాలి అని ఒక సంకల్పాన్ని అయితే పెట్టుకున్నారు. ఈ విషయం కూడా మనకి ఈ మధ్య కాలంలో తెలిసింది. కాబట్టి యాష్ గారు ఏ క్షణమైనా మన ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఏ క్షణమైనా మన ఆన్ ప్యాసివ్ గ్లోబల్ లాంచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. 3 నెలలు అవుతుంది, 6 నెలలు అవుతుంది, ఇవన్నీ పట్టించుకోవద్దండి దయచేసి. అవంతా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఎవరైనా 3 నెలలు అవుతుంది, 6 నెలలు అవుతుందంటే ఆ 3 months అవ్వడానికి కారణం ఏంటో రీజన్ కనుక్కోండి చూద్దాం, వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. కాబట్టి దయచేసి ఫ్రెండ్స్, మనకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే దిలాన్ గారు కానీ, యాష్ గారు కానీ, తర్వాత మార్టీ గారు, క్రిస్ గారు కానీ, ఇలాంటి వాళ్ళందరూ కూడా సీనియర్స్ అందరూ కూడా మనకి ఎల్సీలు ఏం చెప్తున్నారంటే ఈ క్షణమే రావచ్చు, లేదా ఈ రోజు రావచ్చు, లేదా ఒక 10 రోజుల్లో రావచ్చు, ఇలాగా మనకు వాళ్ళు ఎప్పుడన్నా రావచ్చు అని చెప్పేసి మనకు చెప్తున్నారు. పర్ఫెక్ట్గా ఎవరికి కూడా డే టు టైం షెడ్యూల్ చెప్పడానికి ఇది మనకు పేరంటం కాదు, ఓకేనా? ఇది పేరంటం కాదు, ఎందుకంటే ఇది ఒక గొప్ప వ్యవస్థ. ఇలాంటి వ్యవస్థ మార్కెట్లోకి వస్తే మిగతా వాళ్ళు వాళ్ళ చాతుర్యం తగ్గిపోతూ వస్తుంది.
అది అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు ఎంత అన్నా ఉండొచ్చు, ఏదైనా టెక్నాలజీ ఉండొచ్చు, వాళ్ళు నంబర్ 1 ప్లేసుల్లో ఉండొచ్చు, బట్ మన మీద వాళ్ళైతే వేరే కోణంతో చూడడం జరుగుతుంది. ఇలాంటి వాటిని ఎదుర్కోవడం కోసమే మనకు డేట్ టైం షెడ్యూల్స్ అనేవి అట్లాంటివి కూడా బయట బహిరంగంగా చెప్పడం లేదు. కానీ యాష్ గారు అయితే ఒక డేట్ షెడ్యూల్ అయితే పర్ఫెక్ట్గా సెట్ చేసుకున్నారనే విషయం అయితే మనకు తెలిసింది. బట్ అది ఏ రోజు ఎప్పుడు అనేది మనం కొద్దిగా వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏదో ఒక చిన్న ప్రాబ్లం అయితే వెనకాల బ్యాక్ ఎండ్ పెండింగ్ ఉన్నట్టుంది. వాటిని కంప్లీట్ చేసుకునేసి మన ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రోజు వస్తారు, ఏం కథ, ఎప్పుడు చెప్తారు అనేది ఎవరికి తెలియదండి. ఏ సీనియర్లకి తెలియదు, ఎవరికి తెలియదు. అందరూ కూడా మనం అంచనాల మీద మాత్రమే మనం మాట్లాడుకోగలుగుతాం తప్పించి అసలు సిసలైనటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, చాలా కాన్ఫిడెన్షియల్గా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్స్ అయితే మన వరకు అయితే ఎవరికి రాలేదు, ఎవరికి రావు కూడా. ఎందుకంటే యాష్ గారు అన్ని కూడా లాక్ చేసేసారు, ఎవరికి లీక్ చేయట్లేదు, ఇంతకు ముందులాగా లేదు ఇప్పుడు. ఓకేనా? కాబట్టి చాలా సిన్సియర్గా, చాలా డిసిప్లిన్గా మన సిస్టమ్ని ముందుకు తీసుకురావడానికి సిద్ధమవుతున్నారు. మనందరం కూడా అలాగే ఉండాలి. onpassive ఏ విధంగా, ఏ రేంజ్లో, ఏ స్థాయిలో ప్రపంచాన్ని మొత్తం కుదిపేయడానికి రాగలుగుతుందో మనం కూడా అలాగే ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్క బిజినెస్ సెక్టార్ కూడా ఆన్పాసివ్లో ఇమిడి ఉండాల్సిందే, తప్పకుండా విలీనం కావాల్సిందే, టైఅప్ అవ్వాల్సిందే, మర్జ్ అవ్వాల్సిందే, కాంట్రాక్ట్ అవ్వాల్సిందే, కొలాబరేట్ అవ్వాల్సిందే. ఖచ్చితంగా మన onpassive కంపెనీతో ఈ భూమి మీద ఉన్నటువంటి ఎటువంటి బిజినెస్ సెక్టార్ అయినా సరే, ఎటువంటి టెక్నాలజీస్ అయినా సరే మన onpassive artificial super ఇంటెలిజెన్స్తో ఖచ్చితంగా టైఅప్ అవ్వాల్సిందే. ఆ క్షణం కోసం మనం ఖచ్చితంగా కాసుకోవాల్సి ఉంటుంది. ఓకే రైట్, ఇప్పుడు దాకా మనం వెయిట్ చేసాం. ఈ రోజు కూడా, ఈ రోజు లాగా కూడా నేను చెప్పడం ఏంటంటే, ఇది వరకు కూడా మనం ఎలా చెప్పుకోగలిగినామో ఇప్పుడు కూడా అదే చెప్తున్నానండి. ఎవరి పనులు, ఎవరి ఉద్యోగాలు, ఎవరివి వాళ్ళు మనం చేసుకుంటూ ముందుకెళ్దాం. మార్నింగ్ ఒకసారి, నైట్ పడుకునే ముందు ఒకసారి onpassive OES సిస్టంలో మీరు లాగిన్ అయ్యి ఒకసారి మీ అకౌంట్ అంతా కూడా తరచూ చెక్ చేసుకోండి. ఓకే, మల్టిపుల్ అకౌంట్స్ ఉన్న వాళ్ళు కూడా మీ అకౌంట్స్ని ఒకసారి చెక్ చేసుకోండి. వీక్లీ వన్స్ ఒకసారి చెక్ చేసుకున్నా పర్వాలేదు. ఇది విషయం అండి. కాబట్టి మనకున్న ఇన్ఫర్మేషన్ అయితే ఎవరికి కూడా డేట్ టైం అనేది ఎవరికి కూడా బయట లీక్ చేయట్లేదు. It's locked by Ash Mufareh sir. కాబట్టి ఎవరికి చెప్పే అవసరం లేదు, చెప్పరు కూడా. అది రాగలిగినప్పుడు ఖచ్చితంగా మనం సంతోషంగా, ఆనందంగా ముందుకి గంతులు వేసుకుని ముందుకెళ్దాం. ఓకే, కాబట్టి ఇది విషయం. అంతవరకు ఓర్పు సహనంతో మన పనులు మనం బిజీ అవుదాం, మన పనుల్లో మనం బిజీ అవుదాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది విషయం ఫౌండర్స్. కాబట్టి ఎవరు ఎవరికి ఫోన్లు చేసి డిస్టర్బ్ చేసే అవసరం లేదు. గ్రూప్స్ని ఫాలో అవుతూ ఉండండి, గ్రూప్స్ని ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. ఎప్పుడు ఏ క్షణమైనా ఏ మంచి మెసేజ్ అయినా మన తలుపు తట్టచ్చు. ఓకే, ఇదైతే నిజం. ఎందుకంటే అది ఎప్పుడు అవుతుందో ఎప్పుడు అవబోతుందో అనేది ఎవరికి విషయం తెలియదు. కాబట్టి యాష్ గారు ఏ క్షణమైనా మన ముందుకు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. రైట్ అండి, ఈ వారం మనకి నిజంగానే శుభవారం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనందరికీ కూడా చాలా గొప్ప వారం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ టాపిక్ని ఇంతటితో ముగిస్తున్నానండి. జై onpassive, జై యాష్ సార్, జై భారత్.